క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త
చిన్నమ్మా.
మత్తయి గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 1వ వచనం నుంచి. తర్వాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణములో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ప్రార్థన యేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు.
తల్లి. చిన్నమ్మా, అరమాక.
పాఠం పేరు రాసుకోండి, ధైర్యం. పాఠం పేరు ఏంటి? ధైర్యం. మనిషికి కావలసినది ఏమిటి అని అంటే, ఈ రోజున మనిషికి కావాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ధైర్యముగా ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి. మనిషి ఎలా బ్రతుకుతున్నాడంటే ధైర్యం లేకుండా బ్రతుకుతున్నారు. ధైర్యం లేకుండా బ్రతకటం వలన
ఇదిగో ఇదిగో.
ధైర్యం అనేది మనిషికి చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే నువ్వు ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా దేవుని పని నువ్వు చేయాలి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న సందర్భం చూడండి. మత్తయి గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 1వ వచనంలో, తర్వాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఎక్కడ తీసుకొచ్చారంట? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర. ఎవరిని తీసుకొచ్చారంట? పక్షవాయువు కలిగిన ఒక వ్యక్తిని. అయితే అతన్ని ఎలా తీసుకొచ్చారు? మంచం మీద తీసుకొచ్చారు. మంచం మీద తీసుకొచ్చినప్పుడు ఎంతమంది పట్టుకోవాలి? నలుగురు పట్టుకున్నారు. ఆ నలుగురు పట్టుకొని తీసుకొచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న విషయం చూడండి. యేసు వారి విశ్వాసం చూసి, ఎవరి విశ్వాసం అంట? వారి విశ్వాసం. ఎవరి విశ్వాసం? పట్టుకొచ్చిన వారి విశ్వాసం చూసి. అంటే దేవుని యొద్దకు ఒక వ్యక్తి రావాలి అని అంటే, ఒక వ్యక్తిని తీసుకొస్తున్నారంటే ఆ వ్యక్తిలో ఏమున్నట్టు? విశ్వాసం ఉన్నట్టు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. ఇప్పుడు ఆ వ్యక్తి, ఆ నలుగురు కూడా ఇదిగో ఆయన దగ్గరకు తీసుకెళ్తే ఇతను నడుస్తాడు అని వాళ్ళు కలిగి ఉన్న, ఏం కలిగి ఉన్నారు? విశ్వాసం కలిగి ఉన్నారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, వారి విశ్వాసం చూసి యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారు? చూడండి, కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయు గలవానితో చెప్పాను. ఏమని చెప్పారు? కుమారుడా నువ్వు భయపడొద్దు, నువ్వు ఎలా ఉండాలి? ధైర్యముగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి అని అంటే ధైర్యం కలిగి ఉండాలి. అది ఎవరిలో ఉండాలి? లోక సంబంధంగా కాదు, ప్రభువులో ఉండాలి. ప్రతి ఒక్కరిని కూడా పరలోకం చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అని అంటే ప్రతి ఒక్కరిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించి ఉన్నారు. నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు అని దూతలు చెప్పినప్పుడు ముందు ఏమని చెప్తారు? గొల్లలతోని జ్ఞానులతో దూతలు ఏమని చెప్పారు? దూత వెళ్ళి ఏమని చెప్పింది? ఏమని చెప్పిందండి? భయపడకుడే. అంటే భయపడొద్దు అంటే దానికి ఇంకొక అర్థం ఏంటి? ధైర్యముగా ఉండుము. మీరు ధైర్యంగా ఉండండి, భయపడొద్దు. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు పుట్టిండు. మీ అందరినీ, మనందరినీ, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించడానికి రక్షకుడు పుట్టిండు. రక్షకుడు ప్రతి ఒక్కరిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అయితే ఏమని చెప్తున్నారు? భయపడొద్దు, మీరు ధైర్యంగా ఉండండి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వస్తున్నారు అని అంటే అందరి కలిగి ఉన్న వాళ్ళ విషయం ఏంటంటే ధైర్యం కలిగి ఉండాలి. నువ్వు భయపడొద్దు, చింతపడొద్దు, దిగులు పడొద్దు, ఏ విషయంలో అధైర్యపడొద్దు. నువ్వేదైనా కానీ నువ్వు ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండు. పాపం చేసే విషయంలో కాదు, పరిశుద్ధత విషయంలో ధైర్యంగా ఉండు. నువ్వు పాపం చేసావో కృంగిపోతావు, దిగులు పడతావు, భయపడతావు, అధైర్యపడతావు, మనశ్శాంతి ఉండదు, శాంతి ఉండదు, కుదురు ఉండలేవు, కూర్చోలేవు, నిలబడలేవు, లెగలేవు. అర్థమవుతుందండి? ధైర్యం కలిగి ఉండాలి. ఎలా ఉండాలండి? అలా ఉండాలి అంటే నువ్వు ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. మీరు భయపడొద్దు, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని ఆయన ఈ లోకానికి వచ్చిన తర్వాత చెప్పారు. వచ్చిన తర్వాత ఆయన ఎదిగిన తర్వాత పెద్దవాడు అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్న విషయం చూడండి, ఏమని చెప్తున్నారు? కుమారుడా భయపడవద్దు, నువ్వు ధైర్యముగా ఉండు. మొదట్లో దూతలు ఏమని చెప్పినాయి? మీరందరూ ఎలా ఉండాలి? ధైర్యంగా. ఎందుకని? రక్షకుడు పుట్టి అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు తర్వాత చెప్తున్న ఆయన ఆ వయసుకు వచ్చిన తర్వాత, పెద్ద అయిన తర్వాత ఆయన చెప్తున్న విషయం ఏంటి? కుమారుడా ధైర్యంగా ఉండు, భయపడవద్దు అని చెబుతాను. నీ పాపాలు ఏమై ఉన్నాయి? క్షమింపబడి ఉన్నాయి. మరి ఇంకా నువ్వు ఎందుకు పాపం జోలికి పోతున్నావు? మరలా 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 ఎందుకు తప్పు చేస్తున్నావు? వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ సందర్భంలో మొత్తం వాళ్ళందరూ వారిలో తప్పులు ఉన్నాయి, వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు, అమ్మ ఎవరన్నా రాయేశారంటే ఎవరు వేయలేదు ప్రభా, ఏరు అమ్మా అంటే వెళ్ళిపోయారు ప్రభు అంటే, అమ్మా నేను నిన్ను శిక్షించను, నువ్వు వెళ్ళాక మరలా పాపము చేయకు అని చెప్పారు. కానీ ఈ రోజున బాప్తిస్మాలు తీసుకొని మరలా ఏదైతే పాత జీవితం ఉందో అదే జీవితం జీవిస్తున్నారు ఈ రోజున ఉన్న ప్రజలు. మరలా నువ్వే మరి ఇంకెప్పుడు నువ్వు మారు మనసు ఎప్పుడు పొందావు? నువ్వు బాప్తిస్మం తీసుకున్నావు, కానీ పాత జీవితమే జీవిస్తున్నావు. ఏది కొత్త జీవితం? ఏది కొత్త జీవితం ఏది నీలో? నువ్వు కొత్తగా జన్మించాలి, కొత్త జీవితం కలిగి ఉండాలి. కానీ మరలా మరలా నువ్వేం జీవిస్తున్నావు? పాత జీవితాన్నే నువ్వు జీవిస్తూ ఉన్నావు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పాపాలు క్షమించాలి అని అంటే మనం ఏం కలిగి ఉండాలంటే ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. వారి విశ్వాసం చూసి యేసుక్రీస్తు ప్రభువారు ఆ పక్షవాయు గలవానితో ఏమని చెప్పారు? కుమారుడా ధైర్యంగా ఉండు, నీ పాపములో క్షమింపబడి ఉన్నవని చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా పాపాన్ని ఏం చేయాలి? నువ్వు అసహించుకోవాలి, నువ్వు పరిశుద్ధత కలిగి జీవించాలి. అలా ఉన్నప్పుడు నువ్వు ఈ లోకంలో ఎలా జీవిస్తావు? ధైర్యంగా జీవిస్తావు. చిన్నపిల్లలు చూడండి, వాళ్ళు ఎంత ధైర్యంగా ఉండగలుగుతారు, ఎంత ఆనందంగా ఉండగలుగుతారు, ఎంత సంతోషంగా ఉండగలుగుతారు. కారణం ఏంటి? వారిలో ఏ తప్పు ఏది లేదు కాబట్టి. ఇప్పుడు నువ్వు ఎవరినైనా ఏదన్నా అంటావు, లేదా ఎవరైనా ఏదన్నా నిన్ను అంటారు, ఏదన్నా చేస్తావు, నువ్వు ఎలా అయిపోతావు? భయపడిపోతావు, కృంగిపోతావు. కానీ చిన్నపిల్లలు ఎలా ఉంటారో తెలుసండి? ధైర్యంగా ఉండగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. వారు తల్లిదండ్రులను కానీ పెద్దలను చూసుకొని ఎలా ఉంటారు పిల్లలు? ధైర్యంగా ఉంటారు. అలాగే మన దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూసి ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. ధైర్యం కలిగి లోకంలో ప్రతి ఒక్కరు కూడా జీవించే వారిగా ఉండాలి. అలా ఉండాలి అని అంటే క్రీస్తుని నువ్వు సొంత రక్షకునిగా అంగీకరించాలి, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. దేవుడు చెబుతున్న విషయం ఒకటే, కుమారుడా నువ్వు ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలని చెబుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు, లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.